అవుతున్నా ఉన్నాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసినట్టయితే మనం అయితే పాల పండ్ల గిత్తల నుంచి అయితే స్టార్ట్ చేద్దాం. ఇక అన్ని రకాల ఎద్దులు, వాటి రేట్లు మొత్తం అయితే పూర్తి డీటెయిల్స్ మీకోసం. ఈ వీడియోకి అయితే ముందుగా ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి. Thank you so much. Kocheruvu Ravi ఎంత చెప్పినావునా? డెబ్బై రెండు వేల. యా ఊరునా? ప్యాపిలివా? యా ఊరనా? ఎట్లా చెప్పిన రేటు? ఎట్లా చెప్పినావునా? డెబ్బైయా? ఈ పాల పండ్ల గిత్తలు వచ్చేసి నలభై వేల నుంచి ఎనభై తొంభై వేల వరకు అయితే ఉన్నాయండి. ఇకపోతే పెద్ద పండ్లు వేసినవి పెద్ద గీతలను అయితే చూద్దాం ఇప్పుడు. ఎంత చెప్పినావునా? యాభై వేల. యాభై ఆరు సాగిందే ఉన్నా?
ఎవరన్నా ఎవరు?
అందే ఫ్యామిలీ.
ఫ్యామిలీ. ఎంత చెప్పినావు రేటు?
లక్ష నలభై ఐదు.
లక్ష నలభై ఐదు. బాగుతాయా దానికి?
ఎట్లా కట్టుకో, రెండు పక్కల పక్కన పోతాయి.
నేన పొడిచేది
కొంచెం గిరిసే ఏ ఆడలు మేకనేవి.
లక్ష ట్యాపిలే.
నలభై ఐదు. Family.
Phone number చెప్తావనా?
Double seven double seven eight zero two four five four zero two.
ఎవరన్నా? ట్యాపిలే. ఎట్లా చెప్పినావు రేటు?
అరవై రెండు అరవై రెండుతో
అరవై రెండా? ఎంత? తొంభయా? ఎన్ని వాళ్ళతున్నాయి? ఎన్ని వాళ్ళతున్నాయి?
వల్ల వచ్చింది అది పండు వచ్చింది కానీ పంట రాలేదు.
ఏం చేయలేదని.
ఎవరన్నా?
కొత్తపల్లె.
కొత్తపల్లెనా? ఏం రేటు చెప్పినారు? నీవి కాదా?
పట్టుకోను మా మామ.
అవునా? సా ఎన్ని వందలు
చెప్పండి, చెప్పు.
లక్ష ముప్పై ఐదు చెప్పినా.
లక్ష లక్ష ముప్పై ఐదు వేల.
ముప్పై ఐదు.
బాగుందా సేద్యాలకి?
నీ కత్తి చూసుకో.
ఏమన్నా అల్లర్లు ఉన్నాయా?
అల్లరి లేవు, చిల్లర లేవు, ఏమి లేవు.
లక్ష ముప్పై ఐదు వేలు. ఫోన్ నెంబర్ చెప్తావా అన్న?
ఫోన్ నెంబర్ నేను తెచ్చుకోలేదు చెల్లు.
సెల్లు లేదా?
ఏదైనా
ఎవరన్నా?
దగ్గర పల్లె.
గుత్తి దగ్గరనా? ఏం రేటు చెప్పినారు?
ఎనభై రెండు.
ఎంత?
ఎనభై రెండు.
ఎనభై రెండు వేలు. జతనా ఒకటేనా? ఎన్ని వందలు? రెండు వందల. యా పక్క అవుతుంది? రెండు సైడ్లు అవుతుంది. ఫోన్ నెంబర్ చెప్తావా?
Double nine zero eight seven six one five six zero.
మళ్ళీ
Double nine zero eight seven six one five six zero.
ఎవరన్నా?
ఎలకల చెరువు. ఎలకల చెరువు.
ఎరకల్చరువా? ఏం చెప్పినావు రేటు?
లక్ష నలభై.
లక్ష నలభై. ఎన్ని వందలుతున్నాయి?
ఇది ఓ పళ్ళు రాలు రాలు లేదు.
పాల పనులు సేద్యానికి పోతాయా? సాగినాయి బాగా బండికి అల్లరి గిల్లరి ఏమన్నా బాగోతాయి.
సాగింది బాగా. బండి గుర్తులు అన్ని కొట్టాయి. ఏం లేదన్న కావాలి.
లక్ష నలభై వేలు. ఫోన్ నెంబర్ చెప్తావా? చెప్పు ఫోన్ నెంబర్.
డెబ్బై మూడు ముప్పై డెబ్బై ఐదు పన్నెండు డెబ్బై మూడు. డెబ్బై మూడు ముప్పై డెబ్బై ఐదు పన్నెండు డెబ్బై మూడు.
ఎవరన్నా? ఎవరు? ఎంగళంపలేనా? ఏం రేటు చెప్పినారు? లక్ష ముప్పై. బాగుతాయా దానికి? ఏమన్నా అల్లరినాయా పొడిచేటివి? ఏం లేదు. ఎంగళంపలేనా? ఫోన్ నెంబర్ చెప్తాయా అన్న? సరే. ఎవరన్నా?
లంపలేనా? లంపలే.
ఎంగళంపలేనా? ఏం రేటు చెప్పినారు?
తొంభై ఎనిమిది చెప్తాను.
ఎంత?
తొంభై ఎనిమిది.
తొంభై ఎనిమిదా? బాగుతాయా దానికి?
బాగుతానా?
నేను అల్లరి గిల్లరున్నాయా? అల్లరి
నమ్మకం గ్యారంటీ.
వస్తా వస్తా.
పైసలు
మీరే తీసుకున్నారా? మీరే తీసుకున్నారా?
మేము కాదు అమ్మినాం.
అమ్మినారా? ఎంత?
లచ్చ అమ్మినాం.
లక్ష రూపాయల? హాయ్ చెప్పు,
కేసీఆర్ చూడు, లే ఇక్కడ చూడు, ఈ సెల్లుతో సెల్లులో హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు.
హాయ్ చెప్పులే.
సెల్లులో వస్తారని మూడు అసలు నా కొడక మంచి సెల్లు చూడమా.
ఎంత? లక్ష రూపాయల?
పాలవల్లే పాలవాళ్ళు పాలవాళ్ళు ఇతరులు మన తలుపుకోవచ్చు.
నాలుగు వందల పాల పండ్ల?
ఎద్దులో
రాయబ్బా, పొద్దు పొద్దు పొద్దున్నే లక్ష రూపాయల బాగా ఇచ్చినాడు పో.
ఈయన కూడా తోలుతాడు. చూడు అన్న కల్లా చూడు, చాలా అది నువ్వే కదా ఎద్దులో. ఈ పిల్లాడు ఈ పిల్లాడు ఆడు ఇంకో కాడు ఉన్నది మనం ఆడు మేలు మనం మంచి వస్తాలే.
ఎక్కడున్నాయి? తీసే తీసలే.
ఎవరన్నా? ప్యాపిలా. ఏం రేటు చెప్పినావు?
లక్ష పది చెప్పినాను.
లక్ష.
పది చెప్పాను.
ఎన్ని వందలు వస్తున్నాయి?
రెండు వాళ్ళు.
రెండు వందలు వస్తున్నాయి. బాగుతాయి దానికి. ఫోన్ నెంబర్ చెప్తా ఏమన్నా?
లేదు లేదు.
ఫోన్ నెంబర్ లేదా?
నిన్న మనం
నేను రాలే, ఈరోజు వచ్చినా నేను.
ఆన్లైన్ పెట్టు. మా ఊరు భూమి నేను బాగుపడిందబ్బా.
బాయ్ బా.
అక్కడ ఉంది, అక్కడ బాగుపడుతుంది.
ఎంత చెప్పిన రేటు?
ఇదే ఎనభై ఎనిమిది చెప్తుంది.
ఎనభై ఎనిమిది వేలు. ఎన్ని వందలు వస్తున్నాయి?
అలవలు
పాల పనులవే సాగినాయా? సేద్యానికి పోతాయా బాగా?
బాగా గుంజే పోతాయి బండికి గుంజే.
బండికి భయం లే నువ్వు. ఏమన్నా అల్లరి చేస్తాయా?
ఏమన్నా ఈ కిలోలు పట్టుకో.
అవు. ఎంత చెప్పినావు?
ఎనభై ఎనిమిది.
ఎనభై ఎనిమిది వేలు. నెంబర్ చెప్తా?
మళ్ళా ఎవరన్నా చేస్తారో మన చేసింది నువ్వు వినవద్దు.
ఎత్తారు దగ్గర వాళ్ళు, ఎత్తారబ్బా. ఎవరన్నా? ప్యాపిలా. ఎట్లా చెప్పినావు రేటు?
ఒకటి
లక్ష ఐదు వేలు. ఎన్ని వందలు అవుతున్నాయి?
రెండు
రెండు వందలు అవుతున్నాయి. బాగా దానికి. ఏమన్నా అల్లరి గిల్లరిని?
అలా రెండు
లక్ష ఐదు వేలు. నెంబర్ చెప్తావా? లేదా? ఎవరన్నా?
రెండు పిల్ల
ఏం చెప్పినావు?
ఇది అరవై ఐదు
అరవై ఐదు వేల. యాపక పోతుంది?
రెండు పక్కన
రెండు దిక్కులు పోతుంది. ఎంత చెప్పినావు రేటు?
అరవై ఆరు.
అరవై ఆరు వేలు.
ఎవరు నుంచి అన్నా? ఎవరు?
అదే
ప్యాపిలే. ఎట్లా చెప్పినావు రేటు? ఎవరన్నా?
చెరుకు జిల్లా, చెరుకు జిల్లా,
చెరుకు చెర్లనా? ఎక్కడది?
మిత్రుడు నంద్యాల జిల్లా.
ఎంత చెప్పినారు?
ఒకటి ముప్పై
ఒకటి ముప్పై. ఎన్ని వన్లు అవుతున్నాయి?
ఆరు వందలు.
ఆరు వన్లు. బాగా చేసేదానికి ఏమన్నా అల్లరి గిల్లరి చేస్తాయా?
పడే పెద్ద.
ఎవరన్నా?
నంద్యాల పక్కన ఎర్రగుంట.
నంద్యాల. ఎట్లా చెప్పినారు రేటు?
రెండున్నర.
రెండున్నరనా? ఎద్దుల పందాలు ఇవి?
ఈ అర్ర దుల్లప్పుడు తెచ్చిపోయినా సాక్కుంటాడు. ఇంకా తూకమైంది ఇంకా
ఎంత? రెండు లక్షల రెండున్నర, రెండు లక్షల యాభై వేలు.
నర.
బాగా చేసేదానికి ఎంత సైజులు ఇవి?
ఇది అరవై ఉంటుంది, అది యాభై తొమ్మిది ఉంటుంది.
యాభై తొమ్మిదే.
లక్ష నలభై.
ఏ రెడీ చేస్తారు? ఏ రెడీ చేస్తారు? లక్ష డెబ్బై, లక్ష డెబ్బై.
ఎవరన్నా?
బన్నూరు.
ఎవరు?
బన్నూరు బన్నూరు.
బన్నూరా? ఎక్కడ?
పత్తికొండ సైడు.
పత్తికొండ సైడ్. ఏది చెప్పినారు?
లక్ష డెబ్బై చెప్పినావు.
లక్ష డెబ్బై వేల. ఎన్ని వందలు వస్తున్నాయి?
నాలుగు బళ్ళు.
నాలుగు వందలు. సేద్యానికి బాగుతాయా?
బాగా బరాస్ కట్టుకొని చూడొచ్చు.
ఆహా, నల్లరి గిల్లరి?
అల్లరి గిల్లరి ఏం లేదు. రైతులు మా వ్యాపారస్తులు.
రైతుల నెంబర్ చెప్తారా ఏమన్నా?
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి తొంభై తొమ్మిది తొంభై నాలుగు రెండు సున్నాలు.
Kocheruvu Ravi. ఎవరన్నా? ఎవరు?
అదే ఇక్కడ గోదావరి కాడ పటాల.
కొట్టాలనా? ఎంత చెప్పిన రేటు?
ఒకటి ముప్పై చెప్పినావు.
లక్ష ముప్పై.
ముప్పై.
ఎన్ని వందలు ఎన్ని వందలుతున్నాయి?
గ్యారెంటీ పసుపు పనికి. ఆరు ఆరు.
ఆరు ఆరు వందలుతున్నాయా?
ఎవరినేమన్నా అసలు
పొడిచేది గిడిచేది ఏం లేదు.
ఆటలకు కానీ బట్టి ఇటు ఇప్పటి వరకు అయితే ఏమనలేవు.
యా కొట్టాలా?
గోదావరి పక్కలో.
ఎల్బండ కన్నా.
ఆ,
ఫోన్ నెంబర్ చెప్తారా? చెప్పు.
ఏం ఎందుకట? ఎందుకు పని మరి?
యూట్యూబ్ లో పెడతప్ప.
యూట్యూబ్ పెడతాడు.
చెప్పులే.
నీ నెంబర్ నాకు తెలుసు.
యూట్యూబ్ పెడితే అక్కడ వస్తుంది.
యూట్యూబ్ పెడతాడు.
మీకు ఫోన్ చేస్తారు, ఎంత తిన్నా ఏం కట్టా ఆరేటన్నా చెప్తాడు, నువ్వు చెప్తాడు అంతే.
చెప్పు, ఎదురు బాగుండాలి. ఇదేనా?
మళ్ళీ కొడుకు చెప్తాడా?
ఎవరిదో
ఎవరిదన్నా చెప్పు.
ఎనభై ఐదు ఎనభై ఐదు యాభై ఐదు రెండు సున్నాలు ముప్పై ఐదు అరవై ఒకటి.
ఎవరన్నా? ఎంత చెప్పినారు?
ఒకటి యాభై చెప్పినాం.
లక్ష యాభై వేల. ఎన్ని వందలు అవుతున్నాయి?
ఇది నాలుగు వందలు, అది ఆరు వందలు.
ఇది నాలుగు వందలు, అది ఆరు వందలు. ఎవరు?
సీసంగుంతల.
సీసంగుంతలు. నేనా? నెంబర్ చెప్తావా?
Nine three four seven four seven four six nine eight. Nine three four seven four seven four six nine eight.
సీసంగుంతలు అంట. ఎవరన్నా? రామల్లకోటనా? ఎట్లా చెప్పినావు రేటు?
ఒకటి ఐదు చెప్పిన.
లక్ష ఐదు వేలు. ఎన్ని వందలు అవుతున్నాయి?
అంటే
పాల పండ్లవే సాగినాయా?
సాయం
బాగోతాయా సిద్ధానికి బండికి అల్లరి గిల్లరి?
బాగుంది. ఏం లేదు.
లక్ష ఐదు వేల. రామల్లకోట. ఫోన్ నెంబర్ చెప్తావా?
Triple eight triple eight triple eight six double four three zero double five.
ఉండు.
Triple eight six double four three zero double five.
రామల్లకోటనా?
ఎవరన్నా? కలగొట్లనా? ఎట్లా చెప్పిన రేటు?
తొంభై
తొంభై వేలు. ఎన్ని వల్లతున్నాయి?
పన్నెండు
పాల పనులు. రెండు పాల పనులేనా?
రెండు పదకొండు
సాయినాయా బాగా? తొంభై వేలు. ఏమన్నా అల్లరి గిల్లరి బండి గిండికి బాగుతాయి కదా.
ఏం మాట్లాడలేదు, బాగా
ఫోన్ నెంబర్ చెప్తావా?
చెప్తా. తొమ్మిది మూడు సున్నాలు తొంభై ఎనిమిది సున్నా రెండు నలభై ఏడు.
అవునా? Kocheruvu Ravi కొడితే వస్తుందన్నా? వస్తా వస్తాను.
లేదా ఉండేది అది.
ఎవరన్నా? యా గులకుంటానా?
గూలకుంట్ల
ఏం రేట్ చెప్పినారు?
లక్ష ఇరవై ఐదు.
లక్ష ఇరవై ఐదు వేల. ఎన్ని వల్లతున్నాయి?
వాళ్ళ
పాల పనులేనా? బాగా సాగినాయా?
ఫుల్ గ్యారంటీ.
నెంబర్ చెప్తావా?
నెంబర్ లేదు.
లేదా?
ఏం కావాలా నీకు?
కాదు, యూట్యూబ్లో పెట్టేకి.
తొమ్మిది తొమ్మిది
ఉండు ఉండు.
తొమ్మిది తొమ్మిది నాలుగు ఎనిమిది ఏడు ఐదు ఆరు తొమ్మిది సున్నా ఒకటి.
ఎవరన్నా? క్యాపిలా. ఏం చెప్పినావు రేటు?
ఒకటి పదహైదు పదహైదు
లక్ష లక్ష పదహైదు వేల. ఎన్ని వల్లతున్నాయి?
పదకొండు రెండు వందలు.
ఇది పాల వల్లతుందా? ఇది రెండు వల్లతుంది. నెంబర్ చెప్తావా ఏమన్నా?
Nine seven nine seven zero one six zero five six zero seven.
ప్యాపిలే.